కేవలం సన్నవాట్లకు మాత్రమే ఐదు వందల రూపాయల క్వింటాల్కి బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది మరి అంతకన్నా ముందు ఎన్నికల సమయంలో కూడా ప్రతి క్వింటాల్కి కూడా ఎంఎస్పి ప్రైస్ కన్నా ఐదు వందల రూపాయలు ఎక్కువ బోనస్ ఇస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది మరి నీ అబద్ధాలు ఆడుకుంటూ ఇవాళ ప్రభుత్వం అవద్ధరాని ప్రభుత్వం ప్రభుత్వానికి వచ్చిందా లేదా నిజంగానే రైతులకు అన్ని విధాలా సహకరించుకుంటూ ప్రభుత్వం ముందుకు వచ్చిందా అనే విషయం కూడా ఈరోజున్న కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రి గారు అదేవిధంగా ముఖ్యమంత్రి గారు వెల్లడించాలని చెప్పి మేము కోరుతున్నాం మీరు చెప్పింది ఏ ఒక్కటి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు ఏదన్నా అమలైందంటే బస్సు ప్రయాణం మాత్రం ఒకటే అమలు ఆ బస్సు ప్రయాణంలో కూడా మరి బస్సులు పెంచకుండా మరి ఎటువంటి స్టాటిస్టిక్స్ తీసుకోకుండా ఏదో ఒకటి మేము చేస్తున్నాం కదా అని చెప్పి ఇంప్లిమెంట్ చేసి ఇవాళ బస్సుల ప్రయాణం చేసే ప్రతి ఒక్క మహిళ ఆడబిడ్డ కూడా ఎంత కష్టపడుతుందో ఎటువంటి ఇబ్బందులు పడుతుందో కూడా మనం చూస్తున్నాం మరి దానికి రవాణా శాఖ మన మంత్రి మన మంత్రే ఇక్కడ ఉన్న మంత్రే మరి వీరు కూడా కనీసం ఎన్నైనా ఒక డిపోకి పోయి కానీ ఒక బస్ స్టాండ్కి పోయి కానీ మీకు ఫ్రీ బస్ ఉందా అని అడుగుతుంది తప్ప మీకు ఫెసిలిటీ మాత్రం అడిగే పరిస్థితి ఏర్పడతలేదు ఎందుకంటే ఈయన చేత కూడా ఏం లేదని చెప్పి మాకు అర్థమైపోతున్నాం అంత్రిగారి చేతిలో కూడా అదేవిధంగా మరి బోనస్ ఇస్తామని చెప్పుకున్నారు మొన్న మేము చూసినాం కాంటాలు పెడతారు కావచ్చు అన్ని ఊర్లల్లో వడ్లు కొట్టరు కావచ్చు కొంటే బోనస్ ఇస్తారు కావచ్చు అని చెప్పి మేము చాలా ఎక్స్పెక్ట్ చేస్తాం కానీ నిరాశ చెందింది డిసెంబర్ తొమ్మిదో తారీఖున రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి మాట్లాడే అది కూడా నిరాశ చెందింది పోనీ వాళ్ళు రైతు భరోసా ఇస్తామని చెప్పన్నారు ఎకరానికి ఎంత పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పన్నారు మళ్ళీ రైతు బందే ఇచ్చింది ఇప్పటిదాకా కూడా అది కూడా ఇప్పటిదాకా అంటే వ్యవసాయం ప్రారంభంగానే ఇవ్వాల్సిన పని ఏదైతే మనం రైతు బంధు ఇదివరకు ఇచ్చేదో అటువంటిది కోతలైపోయిన తర్వాత మరి ఇవ్వడం జరుగుతున్నది ఇవన్నీ కూడా చూస్తుంటే ఏదో ఇవి చేస్తున్నాము అనే పేరు చెప్తాను తప్ప నిజంగా ప్రజలకు ఏదో మంచి చేయాలని చెప్పి ఉద్దేశం ఏదో మాకు కనబడతలేదు అందుకోసమే ఈరోజు మేము డిమాండ్ చేసేది ఒకటే ప్రభుత్వం నుంచి వెళ్ళి మీరేదైతే మాట మాట్లాడినరో ఏదైతే మీరు మేనిఫెస్టోలో పెట్టినరో ఏదైతే మీరు అందరూ కూడా ప్రామిస్ చేసి ఆ గుళ్ళలో ఏ నియోజకవర్గం ఉంటే ఆ నియోజకవర్గం గుళ్ళల్లా మీరు ఒక శ్వేత పత్రం దగ్గర దానివంటారు ఒక బాండ్ పేపర్ రాసి సంతకం చేసినారో అది మీరు ఇంప్లిమెంట్ చేయండి మీకు కోరేది కడితే మీరు అది ఎందుకు చేస్తా మాకు తెలియాలి ఆ బాండ్ పేపర్ మీరు హంతకం చేసింది మరి ఎందుకు మీరు ఇంప్లిమెంట్ చేస్తలేరు మాకు తెలియాలి రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళకి ఇస్తామన్నారు అది ఇవ్వలేదు ఐదు వందల రూపాయలు బోనస్ అన్ని వాళ్ళకి ఇస్తామన్నారు కేవలం సన్నవాళ్లకే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి అదే అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ కూడా ఇప్పటిదాకా మీరు చేయలేదు ఇదే కాకుండా రైతు భరోసా కూడా ఇవ్వలేదు రైతు బంధు మాత్రమే మీరు ఇవ్వడం జరిగింది మరి ఇవన్నీ కూడా మీరు ఒక ప్రజలను ఒక తప్పుతో పట్టించి ప్రభుత్వానికి మీరు వచ్చింది కాబట్టి ఒక అబద్ధాల ప్రభుత్వం అనన్నా లేదు తప్పుతో పట్టించే ప్రభుత్వం అనన్నా లేకపోతే ప్రజల పక్షాన లేని ప్రభుత్వం అనన్నా ఏమన్నా మాకే అర్థం ఏ ఒక్క మాట కూడా ఇరవై నాలుగు గంటల కరెంటు ఉండలేదు పోనీ బంధు రైతు బీమా అంటే అది కూడా ఓన్లీ మొన్నటి ఏదో కొంచెం మనకు వేసడం జరిగింది ఇవన్నీ కూడా మీరు చేస్తలేరు కాబట్టి ఈరోజు కనీసం రైతులకైనా కానీ ఎటువంటి రైతైనా దొడ్డు రకం పండించిన రైతైనా కానీ లేకపోతే సన్న రకం పండించిన రైతైనా కానీ ఆ వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ మీరు అయితే ఇస్తా ఉన్నారు ఐదు వందల బోనస్ కూడా మీరు వీళ్ళని పరిస్థితిలో ప్రభుత్వం ఉందా అని చెప్పనే పరిస్థితి మీరు తీసుకొస్తున్నారని చెప్పి ఖచ్చితంగా చెప్పుకోవాల్సి వస్తుంది కాబట్టి మేము ఈరోజు మా పార్టీ ఆఫీసులో కూడా ఉస్నాబాద్ నియోజకవర్గంలో కూడా గౌరవ మా అధ్యక్షుల వారు కేసీఆర్ గారు ఇచ్చిన ఆదేశ ప్రకారంగా పక్షాన మేము నిలబడతామని చెప్పి మొదటికెళ్ళి కూడా టీఆర్ఎస్ పార్టీ అనుకుంటుందో అదేవిధంగా తప్పకుండా మేము అందరం కూడా రైతుపక్ష నిలబడతాం రైతులకు న్యాయం వేసేటట్టు చూస్తాము ఈ యొక్క బోనస్ కూడా ఖచ్చితంగా ఐదు వందల రూపాయల బోనస్ కూడా ప్రభుత్వం అన్ని రకాల వడ్లకు ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుంటూ కేవలం సన్నవాట్లే కాకుండా తొడ్డు వడ్డ కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని చెప్పి కూడా మేమందరం కోరుతున్నాము ఈ ఈరోజు ఇక్కడ హుస్నాబాద్ లోపల బిఆర్ఎస్ పార్టీ కార్యాలయం కూడా నిరసన వ్యక్తం చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం జై తెలంగాణ నాయక్